హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి. మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు మన ఫారంలో ఈనిన బర్రె ఒకటి అమ్మకానికి ఉంది. అది వీడియో చూపిస్తున్నా చూడండి. ఇది మూడో ఈత బర్రె. ఇది నిన్న ఈనింది. కురదోడ. సన్నుకట్లు పిండకం అంతా బాగుంది. మంచి లావుదారులు. దా, తిరుగు. తిరుగు, తిరుగు. పిండకం కూడా బాగా మెత్తంగా వస్తుంది. పాలు కూడా మంచి లావుదారులు. దీని రేట్ వచ్చి 83,000 చెప్తున్నాను. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9492678546. నేను చెప్పిన రేటే కాదు, తగ్గిస్తాము. ఇదే కాదు, మా దగ్గర ఇంకా అమ్మకానికి ఉండే బర్రెలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే ఫోన్ చేయండి. ఈ బర్రె నిన్నే ఈనింది. ప్రస్తుతానికైతే జున్నుపాలే. పాలల్లో పడితే రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుంది ఇది. చూశారు కదా, ఈ బర్రె ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9492678546. మనం చెప్పిన రేటే కాదు, మీరు చూసుకొని నచ్చితే తగ్గించుకొని మాట్లాడి తీసుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలామంది మనకు కాల్ చేస్తూ ఉన్నారు యూట్యూబ్ నుంచి. మనకైతే యూట్యూబ్ ద్వారా బర్రెలు కొనడం కానీ అమ్మడం కానీ బాగా చేస్తూ ఉన్నాము. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మన దగ్గర ఎప్పుడు ఈన్ని కానీ తరిపి కానీ సూడి కానీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన nellore జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఈన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. వాట్సాప్ ద్వారా ఒక వీడియో పెట్టండి, ఫోన్ చేసి చెప్పండి. మేము వచ్చి చూసుకొని నచ్చితే బేరం చేసుకుని తీసుకుంటాము. సరే అండి, బాయ్.